హాయ్ హలో అందరికీ good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu vlogs. Natika ఓకేనా, natakam, natika లేదా natika, అలాగే ఇంకొకటి ఏకాంకిక, అలాగే నవల కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం ఒకటే వీడియోలో. వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మరి ఎవరైతే యూజీసీ నెట్ సెట్ రాస్తున్నారో ఇప్పుడు అప్కమింగ్, తర్వాత టీజీటీ, పీజీటీ, డిఎల్, జేఎల్ అన్నిటి కూడా మరి ఈ మ్యాటర్ అనేది ఉపయోగపడుతుంది. వీడియోని తప్పక చూడండి. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మాత్రమే నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మన వీడియోలో సెట్కు సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు, నెట్కు సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్లు అన్నీ చేసిన ఒకసారి చూడండి, ఓకేనా. మీకు అవన్నీ కూడా ప్లేలిస్ట్కి వెళ్ళి చూడండి, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. తప్పకుండా మీరు ప్లేలిస్ట్కి వెళ్తే అన్ని వివరాలు కనిపిస్తాయి. సో ఈ రోజు వీడియోలో మాత్రం మరి తెలుగు సాహిత్య ప్రక్రియలో అయినటువంటి natika, ఏకాంకిక, natakam అనే విషయాల గురించి, ఎవరెవరు ఏ నాటకాలు రాసిండు, ఎవరెవరు ఏ నాటకాలు రాసిండు, నాటక లక్షణాలు ఏంటి, నాటక లక్షణాలు ఏంటి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఓకేనా, తెలుగు లిటరరీ ప్రాసెస్ డ్రామా, ఓకేనా, తెలుగు సాహిత్య ప్రక్రియలు, natakam, natika, ఏకాంకిక, ఇంకా కొద్దిగా నవల కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ మరి వీడియోలోకి వెళ్తే మాతృదాస్య విమోచనం, ఓకేనా, ఏమని చెప్పిండు మరి మాతృదాస్య విమోచనం. కొంతమంది తెలిసిన వాళ్ళ పేర్లు ఉంటాయి, కొంతమంది అసలే తెలియని వాళ్ళ పేర్లు ఉంటాయి, అన్నీ కూడా ముఖ్యమే, ఓకేనా. కొంచెం టైం లెంత్ అవ్వచ్చు వీడియో, అయినా పూర్తిగా చూడండి, సెకండ్ టు సెకండ్. నెక్స్ట్ మాతృదాస్య విమోచనం నాటక రచయిత ఎవరు మరి? బుద్ధవరపు పట్టాభిరామయ్య, ఓకేనా. జూమ్ చేస్తాను, ఎవరండి మాతృదాస్య విమోచనం నాటక రచయిత ఎవరు? బుద్ధవరపు పట్టాభిరామయ్య. నెక్స్ట్ భక్త తుకారాం, ఓకేనా, చాలా ఇంపార్టెంట్ ఇది. భక్త తుకారాం నాటక రచయిత మరి సురవరం ప్రతాపరెడ్డి, ఓకేనా, సురవరం ప్రతాపరెడ్డి. నెక్స్ట్ దువ్వూరి రామిరెడ్డి రచించినటువంటి నాటకాలు చూస్తే మనకు వీళ్ళు చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టి చాలా ముఖ్యమైనటువంటి ఇచ్చినండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఒకటి సీతా వనవాసం, దువ్వూరి రామిరెడ్డి సీతా వనవాసం, అలాగే కుంభరాన, నెక్స్ట్ మాధవ విజయం, నెక్స్ట్ కాంగ్రెస్ వాలా మొదలైనవి రచించడం జరిగింది. ఎవరు? దువ్వూరి రామిరెడ్డి. వేరే కలర్ తీసుకుందాం, ఓకేనా. అలాగే విశ్వనాథ సత్యనారాయణ రచించినటువంటి నాటకాలు చూసుకుంటే మరి, విశ్వనాథ సత్యనారాయణ రచించిన నాటకాలు చూసుకుంటే మరి త్రిశూలం, నర్తనశాల, వేనరాజు, అనార్కలి, ఓకేనా. ఇవి ముఖ్యమైనవి. త్రిశూలం, నర్తనశాల, వేనరాజు, అనార్కలి, ఓకేనా, విశ్వనాథ సత్యనారాయణ. నెక్స్ట్ శబరి, ఓకేనా, శబరి నాటక రచయిత ఎవరు మరి? చింతా దీక్షితులు, ఓకేనా, శబరి నాటక రచయిత చింతా దీక్షితులు. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఒకసారి మీరు కామెంట్ చేయండి. చాలామందికి ఇంకా నెట్ మీద సెట్ మీద ఒక పూర్తి అవగాహన లేదు, ఎగ్జామ్ ఎలా రాయాలి, పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనే అవగాహన లేదు. ఒకసారి మన వీడియోలు అన్నీ చూడండి, మీకు నెట్ మీద, యూజీసీ నెట్ మీద, సెట్ మీద పూర్తి అవగాహన వస్తుంది. ఒకరోజు ఒక లైవ్ క్లాస్ చెప్దాం అనుకుంటున్నా, కామెంట్ చేయండి ఒకసారి వీడియో చూసిన వాళ్ళందరూ కూడా. మరి ఇక్కడ చూసుకుంటే మీరు చాలామంది బిట్ టు బిట్ చూడడానికి చాలామంది అలవాటు పడ్డారు. సో అలా చూడడం వల్ల ఏంటంటే మరి ఎక్కువ మనకు సబ్జెక్ట్ అనేది రాదు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా క్వశ్చన్ టు ఆన్సర్ చూస్తే ఎక్కువ సబ్జెక్ట్ అనేది తెలియదు. ఇట్లా థియరిటికల్గా మీరు చూసినప్పుడు మాత్రమే మరి ఆన్సర్లు అయితే ఎక్కువగా సబ్జెక్ట్ నాలెడ్జ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, మన వీడియోలో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూసుకుంటే మరి శబరి అనే నాటక రచయిత మరి ఎవరంటే మరి చింతా దీక్షితులు. ఓకేనా? చింతా దీక్షితులు. నెక్స్ట్ మాణిక్యం నాటక రచయిత మరి ఎవరు? గరిమెల్ల సత్యనారాయణ. గరిమెల్ల సత్యనారాయణ ఒక గేయం ఉంటుంది, ఏందో కామెంట్ చేయండి. నెక్స్ట్ హేతువాద దృక్పథంతో రచనలు చేసిన వారు ఎవరు అంటే ఇక్కడ చూసుకుంటే మనకు ఒకరు త్రిపురనేని రామస్వామి చౌదరి. ఓకేనా? హేతువాద దృక్పథంతో రచనలు చేసిన వారు ఇక్కడ త్రిపురనేని రామస్వామి చౌదరి. ఒక్క నిమిషం అండి. అయితే మరి ఈయన రచించిన నాటకాలు ఏమిటి అని చూసుకుంటే మరి ఒకటి కురుక్షేత్ర సంగ్రామం. ఓకేనా? కురుక్షేత్ర సంగ్రామం, శంభూక వధ. ఓకేనా? శంభూక వధ, అలాగే కురుక్షేత్ర సంగ్రామం, శంభూక వధ, కూని. ఓకే, ఇవి ఇతను రచించినటువంటి నాటకాలు. అయితే ఇక్కడ శంభూకుడు అనే శూద్ర మహర్షిని శ్రీరాముడు చంపిన వృత్తాంతం గల natakam మరి ఈ శంభూక వధలో ఉంది. ఈ మనకు త్రిపురనేని రామస్వామి చౌదరి అంటే కూడా అంతా కూడా ఈ హేతువాదంతోనే ముడిపడి ఉంటాయి. ఓకేనా? హేతువాదంతోనే ముడిపడి ఉంటాయి. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మరి ముద్దుకృష్ణ రాసిన సుప్రసిద్ధ natakam చూసుకుంటే ఇక్కడ అశోకం. ఓకేనా? ముద్దుకృష్ణ రాసిన సుప్రసిద్ధ natakam చూసుకుంటే మనకు వచ్చేసి అశోకం. ఓకేనా? అశోకం ఎవరు రాసిల్లు? ముద్దుకృష్ణ రాసిన సుప్రసిద్ధ natakam మనకు వచ్చేసి అశోకం. అది మరి ఏమిటంటే ఇక్కడ రావణుడు దుర్మార్గుడు కాదని,
ఓకేనా, రాముడు కీర్తిపరుడు అని తెలుపుతూ రాసినటువంటి natakam ఇది అశోకం మరి. ఓకేనా?
నెక్స్ట్ నాస్తిక భావజాలంతో ఆమంచర్ల గోపాలరావు రచించిన natakam హిరణ్య కశిపుడు. ఇక్కడ ఎవరు? నాస్తిక భావజాలంతో ఆమంచర్ల గోపాలరావు రచించిన natakam మరి ఇక్కడ హిరణ్య కశిపుడు. నెక్స్ట్ స్త్రీవాద దృక్పథంతో రచన చేసిన సుప్రసిద్ధ రచయిత ఎవరు మరి? చలం. ఓకేనా? స్త్రీవాద దృక్పథంతో సుప్రసిద్ధ రచన చేసిన రచయిత ఇక్కడ ఎవరు? చలం. మనకు మరి ఈయన రచించిన నాటకాలు కొన్ని చూస్తే చిత్రాంగి, శశాంక, విడాకులు, రంగదాసు, పురూరవ, మంగమ్మ, జయదేవ, త్యాగం అనే నాటకాలు చాలామంది మరి మనకు చలం అనేసరికి ఎక్కువగా అతను రాసినటువంటి స్త్రీవాద నవలలోపే చాలామంది గుర్తుపెట్టుకుంటారు. ఇక్కడ మరి ఇక్కడ రచించిన నాటకాలు కూడా ఉన్నాయి కొన్ని స్త్రీవాద దృక్పథంతో. చిత్రాంగి, శశాంక, విడాకులు, రంగదాసు, పురూరవ, మంగమ్మ, జయదేవ, త్యాగం ఇట్లాంటి రచనలు అయితే చేయడం జరిగింది. అయితే ఇక్కడ చిత్రాంగిని నిర్దోషిగా చిత్రీకరిస్తూ రాసిన natakam ఇక్కడ మరి చిత్రాంగి అని చెప్పాలి. నెక్స్ట్ స్త్రీ పురుషులకు ప్రధానమైనది మరి పవిత్ర ప్రేమ తప్ప వివాహ బంధం కాదని చాటిన నాటకం ఇక్కడ మరి విడాకులు అని చెప్పాలి. మరి అలాగే స్వేచ్ఛ శృంగారం ప్రతిపాదించిన నాటకం వచ్చేసి ఇక్కడ శశాంక. ఓకేనా? స్వేచ్ఛ శృంగారం ప్రతిపాదించిన నాటకం మరి శశాంక. అలాగే చలం అన్వేషణకు ఆధ్యాత్మికమైన ఆత్మదర్శనానికి ప్రతీకగా నిలిచే నాటకం మరి పురూరవ. సో ఇట్లా అడుగుతాడు క్వశ్చన్లు, గుర్తుపెట్టుకోండి. అందుకే ఇట్లా సెంటెన్స్ వైజ్గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కొప్పరపు సుబ్బారావు రచించిన నాటకాలు చూసుకుంటే మరి రోషనార చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు అడగడం జరిగింది. అలాగే రాణా ప్రతాప్, అలాగే తారా శశాంక. కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి. ఓకేనా? రాణా ప్రతాప్, ఓకే, రాణా ప్రతాప్, కొప్పరపు సుబ్బారావు రచించిన నాటకాలు రోషనార, రాణా ప్రతాప్, అలాగే తారా శశాంక. నెక్స్ట్ మేవాడ్ రాజపతనం జేబున్నిస్ నాటకాల రచయిత మరి పింగళి నాగేందర్ రావు. అంత అవసరం లేదు, జస్ట్ రాసుకొని సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్ అండి. పివి రాజమన్నార్ రచించిన నాటకాలు చూసుకుంటే మరి తప్పెవరిది ఎన్నోసార్లు క్వశ్చన్లలో అడగడం జరిగింది. తప్పెవరిది, అలాగే మనోరమ. ఓకేనా? పివి రాజమన్నార్ నాటకం చాలా ముఖ్యమైనది. ఎవరిది మరి? తప్పెవరిది, మనోరమ. ఓకేనా? నెక్స్ట్ హేతువాద దృక్పథంతో నార్ల వెంకటరావు రచించిన నాటకాలు చూసుకుంటే మనకు సీత జోష్యం, జాబాలి, నరకంలో హరిశ్చంద్రుడు. ఓకేనా? నరకంలో హరిశ్చంద్రుడు, నరకంలో హరిశ్చంద్రుడు హేతువాద దృక్పథంతో నార్ల వెంకట్రావు రచించిన నాటకాలు సీత జోష్యం, జాబాలి, నరకంలో హరిశ్చంద్రుడు. నెక్స్ట్ బోయి భీమన్న రచించిన నాటకాలు. ఓకేనా? బోయి భీమన్న రచించిన నాటకాలు మరి పాలేరు, అలాగే కూలిరాజు, పాలేరు మరియు కూలిరాజు. నెక్స్ట్ అలాగే సుంకర వాసిరెడ్డి, సుంకర మరియు వాసిరెడ్డి రచించిన నాటకాలు ఇక్కడ చూసుకుని మనకు ఏంటి మరి మా భూమి, ముందడుగు, ఈ రెండు కూడా చాలా ముఖ్యమైనటువంటి రచనలు గుర్తుపెట్టుకోండి. వాసిరెడ్డి భాస్కర్ రావు, సుంకర సత్యనారాయణ గారు రచించిన నాటకాలు ఇక్కడ చూసుకుని మరి తెలంగాణ సాయుధ పోరాట నేపథ్యంలో రాసినటువంటి నాటకాలు ఇక్కడ ఏంటి మరి మా భూమి. ఓకేనా? మా భూమి. అలాగే మరి కులాంతర వివాహాలను ప్రోత్సహిస్తూ కొండముది గోపాలరాయకృష్ణ శర్మ రచించిన నాటకం ఎదురీత. ఓకేనా? ఎదురీత. కులాంతర వివాహాలను ప్రోత్సహిస్తూ కొండముది గోపాలరాయ శర్మ రచించిన నాటకం ఎదురీత. మరి మా భూమి ముందడుగానే ఇక్కడ మరి తెలంగాణ సాయుధ పోరాటంలో వచ్చినటువంటి నాటకం ఇక్కడ మనకు మా భూమి అని చెప్పాలి. నెక్స్ట్ ఇదా ప్రపంచం నాటక రచయిత, ఇదా ప్రపంచం నాటక రచయిత ఎవరు మరి ఇక్కడ మనకు కన్వశ్రీ. ఓకేనా? కన్వశ్రీ. నెక్స్ట్ తెలుగు నాటక రంగాన్ని గురజాడ వంటి మహాకవుల అడుగుజాడల్లోంచి దారి మళ్లించి మరి మధ్యతరగతి జీవితానికి అద్దెం పట్టే సమస్యాత్మక నాటకాలు రచించిన సుప్రసిద్ధ రచయిత ఎవరు మరి ఇక్కడ ఆచార్య ఆత్రేయ, చాలా ముఖ్యమైనటువంటి రచయిత తెలుగు సాహిత్యంలో. నెక్స్ట్ మరి ఈయన అసలు పేరు వచ్చేసి మరి ఏంటిది? కిలాంబి వెంకట నరసింహాచార్యులు. ఓకేనా? ఏం పేరు? ఆత్రేయ, ఆచార్య ఆత్రేయ అసలు పేరు వెంకట నరసింహాచార్యులు. నెక్స్ట్ పాశ్చాత్య నాటక రచయిత ఇబ్సన్ రచనల ప్రభావంచే తెలుగులో రచనలు చేసిన ఆంధ్ర ఇబ్సన్గా మరి ప్రసిద్ధి చెందింది ఎవరంటే మరి ఇక్కడ ఆత్రేయ. ఓకేనా? ఆంధ్ర ఇబ్సన్గా ప్రసిద్ధి చెందింది ఇక్కడ ఆత్రేయ అని చెప్పాలి. నెక్స్ట్ ఆత్రేయ రచించిన నాటకాలు ఇక్కడ చూస్తే గౌతమ బుద్ధ, అశోక సామ్రాట్, పరివర్తన, వాస్తవం, ఈనాడు, ఎన్జిఓ. సో ఇవి చాలా ముఖ్యం. ఎన్జిఓ గురించి చాలాసార్లు అడగడం జరిగింది క్వశ్చన్లో. ఓకేనా? ఇవన్నీ కూడా అడిగిండు, చాలా ముఖ్యమైన. నెక్స్ట్ కొన్ని చూసుకుందాం. విశ్వశాంతి. ఓకేనా? విశ్వశాంతి, కప్పలు, విశ్వశాంతి, కప్పలు, భయం, మనసు, వయసు. సో ఇట్లాంటి నాటకాలు ఇక్కడ రచించడం జరిగింది. మధ్యతరగతి జీవితాలను అద్భుతంగా చిత్రించిన నాటకం ఇక్కడ చూసుకుంటే మరి ఎన్జిఓ. ఓకేనా? ఎన్జిఓ ఇది 1949 నాటి ఆంధ్ర నాటక పరిషత్ పోటీలో ప్రథమ బహుమతి పొందింది. ఇందులో ప్రధానంగా పాత్రలు మరి చూసుకుంటే గోపి, రంగనాథం, సీత. సో మరి ఈ నాటకానికి మొట్టమొదటి ఆత్రేయ పెట్టిన పేరు ఏంటంటే మరి అద్దె కొంప. చాలా ముఖ్యమైనటువంటి రచన ఇది, గుర్తుపెట్టుకోండి. అద్దె కొంప దేనికి మరి ఎన్జిఓ అనే ఆ నాటకానికి పేరు అద్దె కొంప ఫస్ట్ పెట్టినటువంటి పేరు. ఓకేనా? మరి ఇందులో ఒక ప్రధాన పాత్రలు వచ్చేసి గోపి, రంగనాథం, సీత. ఓకేనా? ఇవి ప్రధాన పాత్రలు. మీరు డైరెక్ట్ క్వశ్చన్ టు ఆన్సర్ చదివితే గుర్తుండే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మరి 1947లో, ఓకేనా, 1947లో రగులుతున్న మత కల్లాలో నుంచి స్పందించి ఆత్రేయ రాసిన నాటకం వచ్చేసి మరి ఇక్కడ ఈనాడు. ఓకేనా? ఈనాడు. నెక్స్ట్ దీన్ని మరి గాంధీకి అంకితం ఇచ్చిండు. ఓకేనా? ఎవరికి? గాంధీకి అంకితం ఇచ్చిండు. దేన్ని? ఈనాడు అనే ఆ నాటకాన్ని ఎవరు? ఆత్రేయ గాంధీకి అంకితం ఇచ్చిండు. ఇంకొన్ని నాటికలు చూసుకుందాం. ఆత్రేయ రచించిన నాటికలు చూసుకుంటే మరి అశ్వఘోషుడు, ఆత్మార్పణ, ఎవరు దొంగ, ఒక్క రూపాయి, ఓటు నీకే, అంతర్యుద్ధం, అంత్యార్పణ, కళ కోసం, కాపలావాని దీపం, చస్తే ఏం చావకూడదు, తెరిచిన కళ్ళు, ప్రగతి, మాయ, ఇక్కడ వరప్రసాదం మొదలైన నాటకాలు అయితే రచించడం జరిగింది. ఎవరు? ఆచార్య ఆత్రేయ. ఇవన్నీ రాసుకోండి, పాస్ చేసుకుని వీడియో. నెక్స్ట్ మరి ఆత్రేయ రచనపై సమగ్ర పరిశోధన చేసినటువంటి ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి ఒక డాక్టరేట్ పొందిన ఎవరంటే మనకి ఇక్కడ పరిశోధకుడు తండు కృష్ణ కౌండిన్య. ఓకేనా? తండు కృష్ణ కౌండిన్య. నెక్స్ట్ పినిశెట్టి రచించిన నాటకాలు ఇక్కడ చూసుకుంటే పల్లెపడుచు, అన్న చెల్లెలు, కులం లేని పిల్ల. కొన్ని నాటకాలు చూసుకుంటే ఆడది, చలిజ్వరం, రిక్షావాడు, అమ్మ మొదలైనటువంటి నాటకాలు రచించు పినిశెట్టి. నెక్స్ట్ బెల్లంకొండ రామదాసు రచించిన నాటకాలు చూసుకుంటే మరి వీడియో లెంత్ ఉంటుంది, చాలా ఎక్కువ ఉన్నాయండి, గుర్తుపెట్టుకోండి. దాదాపు ఒక 13 పేజీలు ఉంది. ఓకేనా? నెక్స్ట్ బెల్లంకొండ రామదాసు రచించిన నాటకాలు ఇక్కడ చూసుకుంటే మరి పునర్జన్మ. ఓకేనా? అలాగే మాస్టార్జీ. ఓకేనా? బెల్లంకొండ రామదాసు రచించిన నాటకాలు పునర్జన్మ, మాస్టార్జీ. నెక్స్ట్ పంజరం నాటక రచయిత, పంజరం నాటక రచయిత అవసరాల సూర్యారావు. మనకు నాటక సాహిత్యంలో క్వశ్చన్లు అడిగే అవకాశం ఉంటుంది. ఓకేనా?
ఎవరు మరి? పంజరం నాటక రచయిత అవసరాల సూర్యారావు. నెక్స్ట్ గొల్లపూడి మారుతీరావు చాలా ముఖ్యమైన, చాలాసార్లు మనకు యూజీసీ నెట్ ఎగ్జామ్లో అలాగే సెట్ ఎగ్జామ్లో అడగడం జరిగింది. మారుతీరావు క్వశ్చన్లు అడిగితే రావడం జరుగుతుంది. గొల్లపూడి మారుతీరావు రచించిన నాటకం మరి రాగరాగిని. ఓకేనా? రాగరాగిని. మరి ఈయన రచించిన నాటకాలు చూసుకుంటే కాలం వెనక్కి తిరిగి, ఓకేనా, కాలం వెనక్కి తిరిగింది గొల్లపూడి మారుతీరావు రచన రాగరాగిని. అలాగే నాటకాలు చూసుకుంటే కాలం వెనక్కి తిరిగింది, నీలయ్య గారి దెయ్యం, చీకటి లాంటి కోరిక, అనంతం. ఇంతకుముందు లాస్ట్ టైం ఏదో ఎగ్జామ్లో అడిగిండు, సెట్ ఎగ్జామ్ అనుకుంటా మేబీ. నెక్స్ట్ పగ కూడా అడిగిండు, చదరంగం, రేపటి మనిషి, వాన వెలసిన రాత్రి మొదలైనవి మరి గొల్లపూడి మారుతీరావు గారి యొక్క నాటకాలు అని చెప్పాలి. నెక్స్ట్ ఆరుద్ర రచించిన నాటకం మరి ఆరుద్ర రచించిన నాటకం రాధారి బంగ్లా. ఓకే, రాధారి బంగ్లా చాలా ముఖ్యమైనది. మరి ఈ ఆరుద్ర అసలు పేరు ఏంటంటే మరి భాగవతుల సదాశివశంకర శాస్త్రి. ఓకేనా? భాగవతుల సదాశివశంకర శాస్త్రి. ఈయన మరి కొన్ని చూసుకుంటే ఇక్కడ రచించిన నాటకాలు చూసుకుందాం. విషప్రయోగం, ఓకేనా, విషప్రయోగం, దేవుని ఎదుట న్యాయాధికారి, పార్కు బెంచి, నన్ను గురించే, అలాగే దరఖాస్తు ఫారం, అక్కయ్యకి ప్రమోషన్. చాలా ముఖ్యమైనటువంటి నాటకాలు ఇవన్నీ కూడా. ఓకేనా? ఎవరు? ఆరుద్ర. ఎవరు ఆరుద్ర అసలు పేరు మరి భాగవతుల సదాశివశంకర శాస్త్రి. నెక్స్ట్ శతాధిక నాటక రచయిత కొర్రపాటి గంగాధర్ రచించిన మరి సుప్రసిద్ధ నాటకాలు చూసుకుంటే తస్మాత్ జాగ్రత్త, కొర్రపాటి గంగాధర్రావు గారు మరి తస్మాత్ జాగ్రత్త, రాగశోభిత, యథా ప్రజ తదా రాజా. ఓకేనా? యథా ప్రజ తదా రాజా, కొర్రపాటి గంగాధర్రావు, తస్మాత్ జాగ్రత్త, రాగశోభిత, యథా ప్రజ తదా రాజా. నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ ఇక్కడ చూడండి, మెహంజోదారో, మరో మెహంజోదారో నాటక రచయిత, మరో మెహంజోదారో నాటక రచయిత మరి ఎన్ఆర్ నంది. ఓకేనా? ఎన్ఆర్ నంది. నెక్స్ట్ పడాల రామారావు రచించిన నాటకాలు చూసుకుంటే మరి పడాల రామారావు రచించిన నాటకాలు చూసుకుంటే సందేశం, ఓకేనా, సందేశం మరియు ఇదా స్వతంత్రం, సందేశం మరియు ఇదా స్వతంత్రం మొదలైనటువంటి రచనలు నాటకాలు చేయడం జరిగింది. ఎవరు? పడాల రామారావు. నెక్స్ట్ నిజం నాటక రచయిత ఎవరు? నిజం అంటే రావిశాస్త్రి, రాచకొండ విశ్వనాథ శాస్త్రి. ఏంటిది? నిజం నాటక రచయిత రావిశాస్త్రి. నెక్స్ట్ పరుచూరి వెంకట్రావు, పరుచూరి వెంకట్రావు రచించిన సుప్రసిద్ధ నాటకం మరి సమాధి కడుతున్నాం చందాలు ఇవ్వండి. ఓకేనా? సమాధి కడుతున్నాం చందాలు ఇవ్వండి, పరుచూరి వెంకట్రావు రచించిన నాటకం సమాధి కడుతున్నాం చందాలు ఇవ్వండి.
రామారావు అంటే మరి నెమలికంటి తారక రామారావు. ఓకేనా? నెమలికంటి.
చరమాంకం, సప్తపది, శరణం గచ్చామి, చరమాంకం, సప్తపది, శరణం గచ్చామి అనే నాటకాలు రచించడం జరిగింది. నెక్స్ట్ ఒంటెద్దు బండి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఒంటెద్దు బండి నాటక రచయిత ఎల్బి శ్రీరామ్. ఓకేనా? ఒంటెద్దు బండి నాటక రచయిత ఎల్బి శ్రీరామ్. సో ఇక్కడ మనకు ఎన్ తారక రామారావు అంటే మరి నెమలికంటి తారక రామారావు. ఓకేనా? నెమలికంటి తారక రామారావు గారు. ఎన్ తారక రామారావు అంటే నందమూరి కాదు, నెమలికంటి నెమలికంటి తారక రామారావు మరి చరమాంకం, సప్తపది, శరణం గచ్చామి. ఓకేనా? నెక్స్ట్ ఒంటెద్దు బండి నాటక రచయిత ఇక్కడ మనకు ఎల్బి శ్రీరామ్గా చెప్పుకోవాలి. నెక్స్ట్ సో ఇక్కడ చూసుకుంటే మరి అమ్మహ అమ్ అహ అమ్మహ నాటక రచయిత అనంత హృదయరాజ్. ఓకేనా? అనంత హృదయరాజ్. అమ్మహ నాటక రచయిత అనంత హృదయరాజ్. నెక్స్ట్ విరియాల లక్ష్మీపతి రాసిన నాటకం మరి పంచమ వేదం. ఓకేనా? పంచమ వేదం. నెక్స్ట్ ఎండమూరి వీరేంద్రనాథ్ గారి రచనలు చాలా తెలుసు కదా, ఎండమూరి వీరేంద్రనాథ్. మరి ఇక్కడ చూసుకుంటే రఘుపతి రాఘవ రాజారాం. ఓకేనా? పుట్ట, డామిట్ కథ అడ్డం తిరిగింది. ఓకేనా? పుట్ట, డామిట్ కథ అడ్డం తిరిగింది. అలాగే శివరంజని, జలతరంగిణి. ఓకేనా? మరి 1975లో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ బహుమతి పొందిన natakam వచ్చేసి ఇక్కడ రఘుపతి రాఘవ రాజారాం. ఓకేనా? రఘుపతి రాఘవ రాజారాం. అలాగే ఈయన రచించిన కొన్ని నాటకాలు చూసుకుంటే కుక్క, మనుషులు వస్తున్నారు జాగ్రత్త, చీమ, చీమ కుట్టిన natakam, మనీ she. ఓకేనా? మనీ she మొదలైనటువంటి రచనలు చేయడం జరిగింది. ఎవరు? మనకు ఎండమూరి వీరేంద్రనాథ్. నెక్స్ట్ సమస్యాత్మక నాటక రచయితగా హాస్య కర్ణ రసాల సమ్మేళనంతో పటుత్వం గల సంభాషణతో మార్గశీర్ష. ఓకేనా? మార్గశీర్ష అనే కలం పేరుతో నాటకాలు రచించిన వారు ఎవరు? బివి రమణమూర్తి. ఓకేనా? బివి రమణమూర్తి. మరి రచించిన నాటకాలు చూసుకుంటే పసుపు బొట్టు పేరంటానికి, పసుపు బొట్టు పేరంటానికి, సుప్తసింహం జూలు జులిపింది, అలాగే అమృతవర్షిణి, శ్వేతపత్రం మొదలైనవి రాయడం జరిగింది. మరి ఇక్కడ కళాసాగర్ అవార్డు, చక్రపాణి అవార్డు, పరుచూరి అవార్డులు పొందిన natakam ఇక్కడ పసుపు బొట్టు పేరంటానికి. ఓకేనా? పసుపు బొట్టు పేరంటానికి. నెక్స్ట్ సరిపోతుంది, అంత అవసరం మన దానికి తెలియదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మరి భమిడిపాటి కామేశ్వరరావు రచించిన నాటకాలు చూసుకుంటే మరి తప్పనిసరి, ఇంతకుముందు అడగడం జరిగింది ఎగ్జామ్లో, వద్దంటే పెళ్ళి. ఓకేనా? భమిడిపాటి కామేశ్వరరావు రచించిన నాటకాలు తప్పనిసరి, అలాగే వద్దంటే పెళ్ళి. నెక్స్ట్ సరిపోతుంది, అంత అవసరం లేదు. నెక్స్ట్ ఇక్కడ ఇది ఒకటి ఇంపార్టెంట్ చూడండి, అవసరం లేదు, డైరెక్ట్ వెళ్ళిపోదాం. నెక్స్ట్ సో ఇక్కడ మనం natika చూసుకుందాం. మరి నాటక సాహిత్యంలో అంతర్భాగాలైనటువంటి నాటక సాహిత్యంలో అంతర్భాగాలైనటువంటి సాహిత్య ప్రక్రియలు చూసుకుంటే మరి natika మరియు ఏకాంకిక. ఒక వీటి గురించి కొన్ని రచనలు ఎవరెవరు రాసిలో ఏమేం చేసిల్లు అని తీసుకుందాం. ఇక్కడ చూసుకుంటే మరి natika లక్షణాలు చూసుకుంటే ఇది కూడా ప్రదర్శన కాల పరిమితి అనేది ఇక్కడ సుమారు ఒక గంట పాటు ఉంటుంది. ఓకేనా? మరి ఏకనాయకం అంటే నాయకుడు ఒక్కడే ఉంటాడు, అలాగే ఏక వస్తుగా ఉంటుంది. మరి 2 నుంచి లేదా 5-6 అంగాలు ఇందులో ఉంటాయి. ఇందులో మరి ఇక్కడ natika లక్షణాలు చూసుకుంటే నెక్స్ట్ ఇక్కడ ఏకాంకిక చూసుకుందామండి. ఏకాంకిక అంటే ఏకనాయకను ఏక వస్తువుకను విధిగా ఏకరంగములను కలిగి, అంటే ఒకటే స్థల కార్యాలైన పాటించి స్థల కాల ఐక్యాలు పాటించి ప్రదర్శనను మరి 30 నుంచి 45 నిమిషాల్లోపు ముగించిన దాన్ని ఏకాంకిక అని అంటారు. కానీ నేడు natika, ఈ ఏకాంకిక అనే పదాలు మరి సమానార్థకాలుగా వాడుతున్నారు. ఓకేనా, సమానార్థకాలుగా వాడుతున్నారు. అయితే మరి ఇక్కడ చూసుకుంటే తెలుగులో తొలి స్వతంత్ర ఏకాంకిక చూసుకుంటే మరి ఇక్కడ సర్వారాయుడు రచించినటువంటి గ్రామ కచేరీ. ఓకేనా, గ్రామ కచేరీ. పివి రాజమన్న రచించిన నాటికలు ఇక్కడ చూసుకుంటే మరి ఏమి మగవాళ్ళు, ఓకేనా, ఏమి మగవాళ్ళు, నాగుపాము, నిష్ఫలం, అలాగే దయ్యాల లంక మొదలైనటువంటి నాటికలు ఇక్కడ రచించడం జరిగింది పివి రాజమన్నారు. నెక్స్ట్ చలం రచించిన నాటికలు చూసుకుంటే మరి భక్త కుచేల, ఓకేనా, భక్త కుచేల, ద్రౌపది, సత్యవంతుడు, భానుమతి, నరసింహావతారం, ఆడవాళ్ళ ఆకలి, యముడి ముందు చలం, స్వతంత్రం మొదలైనటువంటి నాటికలు అయితే రచించడం జరిగింది. ఎవరు? చలం. నెక్స్ట్ ముద్దు కృష్ణ రచించినటువంటి నాటకాలు చూసుకుంటే చాలా ముఖ్యమైనవి గుర్తుపెట్టుకొని చాలాసార్లు ఎగ్జామ్లో అడగడం జరిగింది. ముద్దు కృష్ణ రచించిన నాటికలు మరి టీ కప్పులో తుఫాను చాలాసార్లు అడగడం జరిగింది. ఓకేనా, టీ కప్పులో తుఫాను, అపవాదు, అనార్కలి, చాటపెయ్య, ఎత్తు పై ఎత్తు, అనాథ శరణాలయం లాంటి మొదలైనటువంటి నాటికలు అయితే రచించడం జరిగింది. ఎవరు మరి? ముద్దు కృష్ణ. నెక్స్ట్ మల్లాది విశ్వనాథ కవిరాజు రచించిన నాటికలు దొంగాటకం ఎన్నోసార్లు అడగడం జరిగింది ఇది కూడా. ఓకేనా, మల్లాది విశ్వనాథ కవిరాజు రచించిన నాటికలు దొంగాటకం, రాజీ, లేత విడాకులు, దొంగలు శరాబు, ఓకేనా, కిర్రుగానుగా మొదలైనవి రచించడం జరిగింది మల్లాది విశ్వనాథ కవిరాజు. నెక్స్ట్ మొక్కపాటి నరసింహశాస్త్రి రచించిన ఏకాంకికలు. ఓకేనా, మొక్కపాటి నరసింహశాస్త్రి రచించిన ఏకాంకికలు మరి మొక్కుబడి, అభ్యుదయం, పెద్దమామయ్య, అసాధారణం, మరి సమావేశం, వారసత్వం, పాతివ్రత్యం. ఓకేనా, పాతివ్రత్యం మొదలైనటువంటి రచనలు అయితే రచించడం జరిగింది. నెక్స్ట్ శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి రచించిన నాటకాలు మరి ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి కూడా క్వశ్చన్లు చాలాసార్లు అడగడం జరిగింది. రాజరాజు, కలంపోటు చాలా ముఖ్యమైనది ఇది. ఓకేనా, కలంపోటు, పునాదిరాయి, టీ పార్టీ మొదలైనవి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి రచించినటువంటి నాటకాలు చెప్పుకోవాలి. నెక్స్ట్ డివి నరసరాజు రచించిన నాటకాలు ఇక్కడ చూసుకుంటే అంతర్వాణి, ప్రేమ పక్షులు, కోడి పుంజులు, ఈ ఇల్లు అమ్మబడును, అలాగే ఆత్మహత్య, స్వర్గసీమ మొదలైనటువంటి నాటికలు రచించారు డివి నరసరాజు. నెక్స్ట్ భమిడిపాటి రాధాకృష్ణ. ఓకేనా, భమిడిపాటి రాధాకృష్ణ రచించిన నాటకాలు చూసుకుంటే భజంతి పూలు. ఓకేనా, భమిడిపాటి రాధాకృష్ణ రచించిన నాటకాలు చూసుకుంటే మరియు భజంతీలు, భజంతీలు, పెళ్లి పందాలు, అంతా ఇంతే, దంత వేదాంతం, ఇవన్నీ మరి భమిడిపాటి రాధాకృష్ణ గారు రచించిన నాటకాలు. నెక్స్ట్ నాటికలు. నెక్స్ట్ బుచ్చిబాబు రచించిన నాటకాలు చూసుకుందాం. బుచ్చిబాబు రచించిన నాటకాలు దారినపోయే దానయ్య, దారినపోయే దానయ్య, తిష్య రక్షిత, ఉమర్ కయ్యూం, అలాగే అంతిమ జ్ఞానం మొదలైనటువంటి రచనలు రచించారు ఎవరు? బుచ్చిబాబు గారు. నెక్స్ట్ నార్ల వెంకట్రావు రచించిన నాటకాలు చూసుకుంటే మరి ప్రారబ్ధం, దాంపత్యం, శకున పక్షి, వెలుగు నీడలు, కొత్త గడ్డ. ఓకేనా? ఇవి నార్ల వెంకట్రావు గారి. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఏకాభిప్రాయం, భంగపాటు, ఇంటి గుట్టు, భావకవి, దొంగ దొర, అడవి బతుకు, వంతెన, అర్ధాంగి, ఆశాపాశం మొదలైనటువంటి నాటకాలు రచించారు నార్ల వెంకట్రావు గారు. నెక్స్ట్ సుంకర సత్యనారాయణ. ఓకేనా? సుంకర సత్యనారాయణ రచించిన నాటకాలు ఇక్కడ చూసుకుంటే ఏం రాసింది మరి? కనువిప్పు. ఓకేనా? కనువిప్పు, రాబందులు, పిచ్చివాడు, ఆగస్టు 15 సుంకర సత్యనారాయణవి ఏకాంకికలను. కనువిప్పు, రాబందులు, పిచ్చివాడు, ఆగస్టు 15, వీర కుంకుమ, సరిహద్దులు, జీతగాడు, ఓకేనా, కాంగ్రేజా ఆంగ్రేజా. ఓకేనా? నెక్స్ట్ సోమంచి యజ్ఞన్న, అంత అవసరం లేదు, గుర్తుపెట్టుకొని రాసుకోండి. సోమంచి యజ్ఞన్న రాసించిన నాటకాలు చూసుకుని మరి లోకులు కాకులు, యమునా తీరే ఎవరికి వారే, ఎవరికి వారే యమునా తీరే, వస్తుంది రాష్ట్రం రాకేం చేస్తుంది, వస్తుంది రాష్ట్రం రాకేం చేస్తుంది, ఆంధ్ర నాటక రంగానికి మొదలైనటువంటి జై. ఓకేనా? ఆంధ్ర నాటక రంగానికి జై మొదలైన రచనలు చేయాల్సింది ఎవరు మరి? సోమంచి యజ్ఞన్న. నెక్స్ట్ చూసుకుంటే కనుక మొదలి నాగభూషణ శర్మ. ఓకేనా? మొదలి నాగభూషణ శర్మ ఇక్కడ చూసుకుంటే మరి మనకు విషాదాంతం, మొదలి నాగభూషణ శర్మ రచించిన నాటికలు విషాదాంతం, అన్వేషణ, పెళ్లి కోసం, రాజదండం, జీవన సంగ్రామం, దూర తీరాలు, మృత్యుభాష్యం. ఇవి చాలా ఇంపార్టెంట్. విషాదాంతం, అన్వేషణ, పెళ్లి కోసం, రాజదండం, జీవన సంగ్రామం, దూర తీరాలు, మృత్యుభాష్యం మొదలి నాగభూషణ శర్మ రచించినటువంటి నాటికలుగా చెప్పుకోవాలి. నెక్స్ట్ కన్నడ నాటికలను చెప్పుడు మాటలు అనే పేరుతో, కన్నడ నాటికలను చెప్పుడు మాటలు అనే పేరుతో తెలుగులోకి అనువాదం చేసిన రచయిత మరి ఇక్కడ తిరుమల రామచంద్ర. ఓకేనా? తిరుమల రామచంద్ర. నెక్స్ట్ తీరని బాకీ. ఓకేనా? తీరని బాకీ అనే పేరుతో మలయాళ నాటికలు తెలుగులోకి అనువదించిన రచయిత పుట్టపర్తి నారాయణాచార్యులు. ఓకేనా? పుట్టపర్తి నారాయణాచార్యులు. ఇక్కడ ఈ రెండు కన్నడ నాటికలు చెప్పుడు మాటల పేరుతోని తెలుగులోకి అనువదించింది తిరుమల రామచంద్ర. తీరని బాకీ అనే పేరుతో మలయాళ నాటకం తెలుగులోకి అనువదించింది పుట్టపర్తి నారాయణాచార్యులు. నెక్స్ట్ నవనాటికలు. ఓకేనా? నవనాటికలు అనే పేరుతో తమిళ నాటికలను తెలుగులోకి అనువదించింది ఎవరంటే శ్రీవాత్సవ. ఓకేనా? శ్రీవాత్సవ. సో ఇవి మిత్రులారా మనకు natakam, అలాగే natika, అలాగే ఏకాంకికకు సంబంధించినటువంటి రచయితలు, ఓకేనా, వారి యొక్క రచనలు ఇవి ముఖ్యమైనవి కొన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇవి తప్పకుండా మనకు ఉపయోగపడతాయి అనుకుంటున్నా. కొన్ని మనం చిన్న బిట్స్ చూసుకుందాం, ఒక 5-6. సో ఇక్కడ ఆన్సర్లు కూడా ఇక్కడే ఉంటాయి మనకు. సురవరం ప్రతాపరెడ్డి రచించిన నాటకం ఏంటిది మనకి ఇక్కడ? మరి భక్త తుకారాం. అలాగే తెలంగాణ సాయుధ పోరాట నేపథ్యంలో రాసిన నాటకం ఏంటిది మరి ఇక్కడ మనకు? మా భూమి. ఎవరు రాసిన మనకు? శంకర సత్యనారాయణ, వాసిరెడ్డి భాస్కర్ రావు. నెక్స్ట్ చలం అన్వేషణకు ఆధ్యాత్మిక ప్రతీకగా నిలిచిన నాటకం చూసుకుంటే మరి ఇది పురూరవ, ఓకేనా, ఆప్షన్ 4. నెక్స్ట్ ఆచార్య ఆత్రేయ రచనలు చూసుకుంటే మరి ఏంటి? పైవన్నీ కూడా, ఓకేనా, పైవన్నీ అని ఈనాడు, ఎన్జిఓ, విశ్వశాంతి. సీత జోస్య నాటిక ఎవరు ఇక్కడ మరి అనకంటే నార్ల వెంకటేశ్వరరావు గారు. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మనకు natakam, natika, ఏకాంకిక అనే వాటికి సంబంధించినటువంటి రచయితలు అలాగే రచనలు అవన్నీ కూడా చెప్పడం జరిగింది. సో మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇవన్నీ తప్పకుండా UGC NET, SET, TGT, PGT, JL, DL అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడతాయి. ఏపీ సెట్, తెలంగాణ సెట్ అన్నిటికి కూడా ఉపయోగపడతాయి. మరి కొత్తగా చూస్తున్నైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి తప్పకుండా. అప్పుడే నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అలాగే మనకు 2 వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, ఎవరైనా జాయిన్ కాకపోతే అందులో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో.